ఇటీవల వరుస విమాన ప్రమాద ఘటనలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. తరచూ ఎక్కడో అక్కడ విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవలే దక్షిణ కొరియాలో జరిగిన విమాన ప్రమాదంలో వంద మందికి పైగా మృతి చెందారు. అయితే అమెరికాలోని లాస్ ఏంజల్స్ విమానాశ్రయంలో ఓ విమాన ప్రమాదం త్రుటిలో తప్పింది. ఓ విమానం రన్వేపై ఉండగానే మరో విమానం టేకాఫ్ కావడంతో ఎయిర్ ట్రాక్ కంట్రోలర్ భయపడి స్టాప్, స్టాప్, స్టాప్ అని పైలట్ను హెచ్చరించాడు. వాషింగ్టన్కు చెందిన గోంజగా యూనివర్సిటీ మెన్స్ బాస్కెట్బాల్ జట్టు ప్రయాణిస్తున్న ప్రైవేట్ జెట్ రన్వేపై ఉండగా ఈ ఘటన జరిగింది. వెంట్రుకవాసిలో ప్రమాదం తప్పటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దీనిపై ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ దర్యాప్తు ప్రారంభించింది. లాస్ ఏంజల్స్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆ సమయంలో రన్వే నుంచి రెండో విమానం టేకాఫ్ అవుతుండటంతో రన్వేని దాటకుండా ఉండాలని బాస్కెట్బాల్ జట్టు సభ్యులున్న key lime air flight five six త్రీని ఎయిర్ ట్రాక్ కంట్రోలర్లు ఆదేశించారు. అయితే అదే సమయంలో Embraer E one three five విమానం టేకాఫ్ కావడంతో అప్రమత్తమైన air traffic controller stop, stop, stop అని ప్రైవేట్ క్యారియర్ పైలట్ను హెచ్చరించాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. మొదటి విమానం టేకాఫ్ అయిన తర్వాత కాసేపటికి ప్రైవేట్ జెట్ టేకాఫ్ అయింది.